Pahalgam నరమేధంపై ఇండియన్ ఆర్మీ ప్రతీకార చర్యలకు దిగింది. ఉగ్రదాడిలో హస్తం ఉందని భావిస్తున్న ఇద్దరు టెర్రరిస్టుల ఇండ్లను ధ్వంసం చేసింది. పెహల్గాంలో నరమేధం సృష్టించి ఇరవై ఆరు మందిని బలిగొన్న లష్కరే తోయబా ఉగ్రవాదులు అదిల్ హుస్సేన్ తోకర్, ఆసిఫ్ షేక్ ఇండ్లను సైన్యం ఐఈడీతో పేల్చేసినట్లు ఆర్మీ వర్గాలు పేర్కొంటున్నాయి. పెహల్గాం మారణ హోమంలో జమ్మూ కాశ్మీర్లోని అనంతనాగ్ జిల్లాకు చెందిన తోకర్ కీలక నిందితుల్లో ఒకరు కాగా, ఆసిఫ్ షేక్ ఈ దాడి కుట్రలో పాల్గొన్నట్లు అధికారులు అనుమానిస్తున్నారు. పుల్వామా జిల్లాలోని ట్రాల్లోనూ భద్రతా దళాలు మోంఘామా ప్రాంతంలో సోదాలు నిర్వహిస్తుండగా సమీపంలో అనుమానాస్పద వస్తువులు ఉన్నట్లు గుర్తించి వెంటనే అప్రమత్తమయ్యారు. రక్షణాత్మక ప్రదేశాలకు చేరుకునేసరికే ఒక ఇంట్లో నుంచి భారీ పేలుడు సంభవించింది. ఆ ఇల్లు లష్కరే తోయబా స్థానిక కమాండర్గా ఉన్న ఆసిఫ్ షేక్ అనే ఉగ్రవాదిని ఆర్మీ అధికారులు చెబుతున్నారు. బీజ్ బెహార్లోని అదిల్ తోకర్ అలియాస్ అదిల్ గురి అనే ఎల్ఐటి ఉగ్రవాది ఇంటిని భారత సైనికులు పేల్చివేశారు. ఇటీవల పహల్గాం ఉగ్రవాద దాడిలో తోకర్ కూడా కీలక పాత్ర పోషించాడు. బీజ్ బెహార్ నివాసి అయిన అతిల్ తోఖర్ రెండు వేల పద్దెనిమిదిలో చట్టబద్ధంగా పాకిస్తాన్కి వెళ్లాడు. అక్కడ అతడు ఉగ్రవాద శిక్షణ పొందుతున్నట్లు తెలుస్తోంది. గత ఏడాది తిరిగి స్వగ్రామానికి వచ్చి దేశ వ్యతిరేక కార్యకలాపాలలో పాల్గొంటున్నట్లు నిఘా వర్గాలు అనుమానిస్తున్నాయి. చాలా కాలం నుంచి నిఘా సంస్థల రాడార్లోనే ఉన్నాడని అధికారులు చెబుతున్నారు. కాగా జమ్మూ కాశ్మీర్లోని బందీపోరా జిల్లాలో శుక్రవారం ఉగ్రవాదులు భద్రతా దళాల మధ్య జరిగిన కాల్పులు ఎన్కౌంటర్కి దారితీశాయి. కుల్నార్, బాజీపోరా ప్రాంతాల్లో ఉగ్రవాదులు ఉన్నారని నిఘా వర్గాల సమాచారం మేరకు భద్రతా సిబ్బంది కార్డన్ సెర్చ్ ఆపరేషన్ చేపట్టారు. ఈ ఆపరేషన్ సమయంలోనే ఆ ప్రాంతంలో నక్కి ఉన్న ఉగ్రవాదులు భద్రతా దళాలను చుట్టుముట్టి కాల్పులకు తెగబడ్డారు. దీంతో సైనికులు అంతే ధీటుగా ప్రతీకార చర్యకు దిగారు. ఇరు వర్గాల నడుమ పెద్ద ఎత్తున కాల్పులు జరిగాయి. ప్రస్తుతానికి ఎటువంటి ప్రాణ నష్టం జరగలేదు. కాగా దాడికి పాల్పడ్డ ఉగ్రవాదుల సమాచారం తెలియజేసిన వారికి ఇరవై లక్షల బహుమతిగా ఇస్తామని జమ్మూ కాశ్మీర్ అనంతనాగ్ పోలీసులు గురువారం ప్రకటించారు. ఈ మేరకు అనుమానితులుగా భావిస్తున్న ముగ్గురు వ్యక్తుల స్కెచ్లతో కూడిన పోస్టర్లను విడుదల చేశారు. ఎల్ఈటీకి చెందిన ఈ ముగ్గురిలో ఆదిల్ హుస్సేన్ తోకర్ అనంతనాగ్ వాసి కాగా, ఆలీభాయ్ అకా తల్హాబాయ్, హషీం ముసాలా అఖా సులేమాన్లు పాకిస్తానీలు.
అండ్ ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్ పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన సహాయాన్ని చేయొచ్చు. అలాగే వ్యాపార ప్రకటనల కోసం ప్రజా సమస్యల్ని తెలియజేయడానికి eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.